ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం. ఓ విద్యార్థి, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మీ ప్రాంతంలో సాగర కాలువ ఉందమ్మా? ఉందారా లేదా? చెన్నూరు అంతా కూడా వచ్చిన తర్వాత ఆయకట్టు ఉంది సాగర్. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణ చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవత మందిరంలో దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గీతమురా చదువు, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, వసుదైక కుటుంబానికి గురువేరా చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదవాలిరా. చదువుతారా నాన్న?